నీవు దేవుని చేత గొప్పవాడివి కావాలంటే నువ్వు ఏ రోజు ఎప్పుడు లెగవాలి? ఎప్పుడు లెగవాలి? కొన్నిసార్లు నేను ఎప్పుడైనా ఆలస్యంగా పడుకొని నాకు మెలకు వచ్చిన ఆ టైం లేకగానే ముందు నా నోట వచ్చే మాట ఏంటంటే, ఆ నాలో ఉన్న దేవుని ఆత్మ, పరిశుద్ధాత్ముడా కనబడగానే ఉదయాన్నే ఎవరైనా కనబడితే ఏం చెప్తాం మనం? ఏం చెప్తాం? గుడ్ మార్నింగ్ చెప్తాం. ముందు వందనాలు, తర్వాత గుడ్ మార్నింగ్. ఆత్మీయులం కాబట్టి. కాబట్టి ముందు నాలో ఉన్నవాడికి నేను గుడ్ మార్నింగ్ చెప్పాలి కదా. లేవగానే శుభోదయం, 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 పరిశుద్ధాత్ముడా నీకు శుభోదయం. రే మొదటి జామంటే తెల్లవారుజాము మూడు నుంచి ఆరు గంటల వరకు నువ్వు లెగవలసిందే. ఈరోజు ఎందుకు చెప్తున్నాడంటే నిన్ను ఆయన గొప్ప చేయాలనుకుంటున్నాడు, గొప్ప వారితో నీకు భాగం ఇవ్వాలనుకుంటున్నాడు. ఈరోజు ప్రపంచమంతా ఒక కుటుంబాన్ని గురించి మాట్లాడుకుంటున్నారు. ఒక కుటుంబం, ఏ కుటుంబం తెలుసా? దావీదు కుటుంబం. దావీదు సింహాసనం నేటికి నిలిచి ఉంది. అతని కుటుంబం దావీదు కొనియాడబడ్డానికి గల కారణం, ఏ రోజు అయినా మనం అతని కోణాన్ని ఆలోచన చేస్తే దావీదు భక్తి వరకు ఆలోచన చేస్తామండి. కాదు, ఆ దావీదు వెనకమాల ఒక స్త్రీ ఉంది. దావీదు వెనకాల ఒక స్త్రీ ఉంది. ఆమె వేకువజాములో లేచి తన పనికత్తెల కొరకు పనిని సిద్ధపరిచి, ఏమంటే ఆమె నడుచుకున్న విధానాన్ని బట్టి భర్త గవిని ఎదుట కొనియాడబడతా ఉన్నాడు. హల్లెలూయా. భర్త మాత్రమే కాదు, అతని కుమారుడైన సొలొమోను కూడా నేటికి కొనియాడబడుతూనే ఉన్నాడు. కారణం, ఒక స్త్రీ వేకుజాములో లేచి లేచి చేసిన ప్రార్థన. ముప్పై ఒకటి సామెతలు ఆమె గురించే రాయబడి ఉంది. ఎవరామె? దావీదు యొక్క భార్య, సొలొమోను తల్లి. ఈరోజు నీ కుటుంబం గొప్పగా ఎందుకు లేదు? కారణం, ఆత్మీయతలో నీకు ఆసక్తి లేదు.